ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి ఎమ్మార్వో ఆఫీస్ నందు వికలాంగుల పింఛన్దారులు, వృద్ధాప్య పెన్షన్దారులు MRPS మంద వెంకటేశ్వరరావు నాయకత్వంలో ఎంఆర్ఓకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే పింఛన్లు పెంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంకా ఇంతవరకు ఒక్క నెల కూడా మాకు పింఛన్ ఇవ్వలేదని వృద్ధులు, వికలాంగులు ఆందోళన చెందుతున్నారు.
వర్ధిల్లాలి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల ఐక్యత. వర్ధిల్లాలి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల ఐక్యత. వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ వెంటనే, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ వెంటనే, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు పెన్షన్ వెంటనే, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు పెన్షన్ వెంటనే, అర్హులైన వారికి కొత్త పెన్షన్లు వెంటనే, అర్హులైన వారికి కొత్త పెన్షన్లు వెంటనే. వికలాంగులు, వృద్ధులు, వితంతులు మోసం చేసిన C M, C M, C M, C M, C M. వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందా వెంకటేశ్వరరావు మాదిగ, విహెచ్పిఎస్ జిల్లా ఇన్ఛార్జి. ఈ రోజున వికలాంగులకు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా కండరాల క్షీణత ఉన్నటువంటి వారికి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెన్షన్లు పెంచి ఇస్తామని వాగ్దానం చేసిందో అది నెరవేర్చాలని చెప్పేసి ఈ రోజున మరి మండల కేంద్రాల వద్ద ముట్టడి చేయటం జరి జరిగింది. ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాకముందు నేను అధికారంలోకి వచ్చిన అమ్మటే పెన్షన్లు పెంచుతాను, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్లు ఇస్తాను, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకి, చేనేత కార్మికులకి, గీత కార్మికులకి నాలుగు వేలు ఇస్తానని వాగ్దానం చేశారు. మీ వాగ్దానాలను నమ్మి మరి వీళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేయటం వల్లనే మీరు అధికారంలోకి వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పటి వరకు కూడాను మరి ఇరవై ఒక్క నెలలు జరుగుతున్నా మీరు ఇంతవరకు మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా మరి పెన్షన్దారుల్ని మోసం చేయటం జరిగింది. మరి ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. ఈ పెన్షన్లు ఇచ్చేంత వరకు కూడా ఈ రాష్ట్రంలో మరి వృద్ధులు, వితంతువులను, ఒంటరి మహిళలను చైతన్యం చేసి మరి మీ మీద పోరాటం ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. మొన్న ఎనిమిదో తారీఖున కలెక్టరేట్ల ముందు ముట్టడి చేయడం జరిగింది. ఈ రోజున మండల కేంద్రాలు ముట్టడి చేయటం జరుగుతూ ఉంది. అలాగే ఇరవై తారీఖు నుంచి ప్రతి గ్రామంలో కూడా సచివాలయం దగ్గర రిలే నిరాహార దీక్షలు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఈ పెన్షన్లు ఇచ్చేంత వరకు కూడాను ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ వికలాంగుల్ని, వృద్ధుల్ని, వితంతుల్ని మోసం చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు ఉండవని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
సార్, వృద్ధాప్య పింఛన్ల కోసం ఈ వితంతువులు, మా వికలాంగులు వీళ్ళందరూ కలిసి మీ ములకలపల్లి తహసీల్దార్ దగ్గరకు వచ్చి మీకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కొంచెం వాళ్ళకి న్యాయం చేసేటట్టు చేయాలి సార్, మానవతా దృక్పథంతో.
అలాగే పంపిస్తాను నేను కలెక్టర్ గారికి పంపిస్తాను.
Okay okay sir, okay, thank you sir.
Thank you.